హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఆనపకాయతో స్వీట్ అయితే తయారు చేసుకుందాం. My little కిచెన్లో గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా తయారు చేసి పెట్టండి. ఈజీగా, సింపుల్గా, చాలా టేస్టీగా, హెల్తీగా ఉంటాము ఈ స్వీట్ తినడం వల్ల. తయారీ విధానం: ఇలా ఆనపకాయ అయితే తీసుకోండి. మీకు కావాల్సినంత ఆనపకాయ తీసుకోండి. నీట్గా కడగండి, ముచుకు తీసేయండి. తీసిన తర్వాత పీలర్ పెట్టి తొక్కంతా నీట్గా చెక్కేసుకుందాము. చాక్తో అయినా తీసుకోవచ్చు, పీలర్తో అయినా తీసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం తొక్కంతా కూడా నీట్గా చెక్కేయండి. తొక్క తీయకపోయినా పర్వాలేదు, ఇలాగే తయారు చేసుకోవచ్చు, హెల్త్కి మంచిది. ఈ సీజన్లో, ఈ వర్షాకాలంలో ఆనపకాయలు ఏం తింటాము అని అనుకుంటాం కదా, తప్పనిసరిగా తినాలండి. వర్షాకాలంలో హెల్త్కి చాలా మంచిది. వాటర్ ఎక్కువగా ఉంటుంది, హెల్తీగా ఉంటాము రోజంతా కూడా. మనం కర్రీస్ చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం, పులుసు పెట్టుకుంటాం, పాలు పోసి ఎగురు వండుకుంటాము, ఎన్నో విధాలుగా తయారు చేసుకుంటాం. ఇలా స్వీట్ అయితే తయారు చేసుకుందాం. తొక్క తీసిన తర్వాత నీట్గా కడిగేయండి. కడిగి ఇలా చీరుకుల కింద అయితే కట్ చేయండి. కట్ చేసిన కాయని చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకుందాం. చాలా ఈజీ అండి, సింపుల్గా అప్పటికప్పుడు చాలా సులువుగా అయిపోతుంది. హెల్త్కి కూడా అంతే మంచిది ఆనపకాయ. సాంబార్లో కూడా వేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిదండి. కొంచెం చప్పగా ఉన్నా కూడా అందులో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలా మీకు నచ్చిన సైజులో పీసులన్నీ కట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంకా మనకి హల్వా పొడి పొడిలా ఇలా ఉండాలి అని అనుకుంటే పీలర్ పెట్టి నీట్గా తురుముకోండి. నేనైతే చాలా సులువుగా, ఈజీగా ఇప్పుడు కాలంలో పిల్లలు ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కానీ, హాస్టల్లో పీజీలో రూములు తీసుకుని ఉండే పిల్లలు కానీ, ఆడ అమ్మాయిలు మగపిల్లలు కానీ ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రండి చూపిస్తాను. ఆనపకాయలు ఎక్కడంటే అక్కడే దొరుకుతూ ఉంటాయండి. మార్కెట్లో కూడా దొరుకుతాయి, చాలా తక్కువ ధరల్లో కూడా ఉంటాయి. ఇలా తప్పనిసరిగా ఒకటైతే తెచ్చుకొని ఇలా స్వీట్ కింద అయితే తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇలా మిక్సీ జార్ అయితే తీసుకొని ఇలా మొత్తం పీసులన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే పెట్టుకోండి. తురుముకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టుకోండి. చాలా సులువుగా, ఈజీగా, సింపుల్గా చూపిస్తాను. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత నెయ్యి అయితే యాడ్ చేయండి. స్టార్టింగ్ అయితే 2-3 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చూడండి ఆనపకాయ గుజ్జంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. కావాలంటే చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు మన కలర్ కోసం. నేనైతే ఒక చిటికెడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కిప్ చేయొచ్చు. టేస్ట్ బాగుంటుంది. ఫుడ్ కలర్ మంచిది తెచ్చుకోండి, క్వాలిటీ బాగుండాలి. ఇలా మనం దగ్గరికంటా ఉడికించుకుందాం. ఇలా ఉడికేటప్పుడు మనం ఒక టీ కప్పు పాలైతే చిక్కటి పాలు తీసుకోండి, పచ్చి పాలు. ఇది కూడా బాగా దగ్గరకు ఉడికించుకుందాం. టేస్ట్ బాగుంటుంది, బోన్స్ కూడా గట్టిగా ఉంటాయి, మనకి వాటర్ కూడా బాడీలో ఎక్కువగా ఉంటుంది. రోజంతా హెల్తీగా ఉంటాం. బాగా మిక్స్ చేయండి, ఎక్కడ అడుగంటుకోకుండా మిక్స్ చేయండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఖర్జూరం హనీ ఉంటే కనుక వేసుకోండి, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. బ్లడ్ కూడా బాగా పడుతుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇలా మీకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. ఫుల్గా ఇదే యాడ్ చేసుకోవచ్చు. ఫుల్గా ఇది వద్దు, ఎక్కువగా వేడెక్కుతుంది అని అనుకుంటే కనుక, హీట్ ఎక్కువ కదండి ఖర్జూరం ఉంది, అందుకని నేను కొద్దిగా ఇది కొద్దిగా షుగరు యాడ్ చేస్తాను. మీకు ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా షుగర్ ఒక 7-8 స్పూన్ షుగర్ అయితే తీసుకోండి. ఇలా యాడ్ చేసుకుని బాగా కరిగే వరకు కరిగించుకోండి. బాగా దగ్గర కంట బాండ్లీ నుదిలేలాగా మనం ఉడికించుకోవాలి. బాగా మిక్స్ చేయండి. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా దగ్గర పడేలాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఒక 4 స్పూన్లన్నీ యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఇంకా తిక్కి కావాలి. మనం కష్టం అని అనుకోకూడదు, ఎందుకంటే ఇది లేట్గా ఉడుకుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా బాండ్లీని అయితే ఎలా వదిలేసిందో. ఇలా దగ్గర ఉడికే వరకు తిప్పుతానే ఉండండి. కష్టం ఎంత ఉంటుందో టేస్టీ కూడా అంతే ఉంటుంది. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత మెయిన్ సెంటర్లోకి అయితే తీసేసుకోండి. మొత్తం డ్రై ఫ్రూట్స్ అండి, నేను జీడిపప్పులు అయితే నేతిలో వేపుకుని పక్కనైతే పెట్టుకున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ మీకు కావాల్సినవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా హాఫ్ బౌలు జీడిపప్పు, హాఫ్ బౌలు సన్ఫ్లవర్ సీడ్స్ add చేశాను. ఇవన్నీ కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని పైన మళ్ళీ మిక్స్ చేసుకుందాం. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. స్వీటు మీకు సరిపోతే పర్వాలేదు, లేకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఈజీగానే కరిగిపోతుంది. నేనైతే మీడియంగా తయారు చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే బాగా కలపండి. ఇప్పుడు మనం చక్కగా అంతా కూడా మనకి బాండ్లీని అయితే వదిలేసింది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని బాగా చల్లార్చుకుందాం. ఈ విధంగా తయారు చేసుకోండి. మీరు కావాలంటే ఇలాగే ప్లేట్లో పెట్టుకుని తీసుకోవచ్చు. యాలక్కి పొడి 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి. మీకు కావాలంటే హల్వా లాగా బౌల్లో యాడ్ చేసుకుని తీసేసుకోవచ్చు, ప్లేట్లో యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా తయారు చేసి పెట్టండి. మనం ఎన్నో రకాల హల్వాలు అయితే తయారు చేస్తాము, ఇలా ఎప్పుడు తయారు చేయం కదా. ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కొత్త వెరైటీగా కూడా ఉంటుంది. ఇలా అయితే తయారు చేసి పెట్టండి. దీన్ని మనం చల్లారిన తర్వాత మనకి ఏ మోడల్ కావాలో ఆ మోడల్ స్వీట్ కింద కూడా తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. రండి బాగా చల్లార్చుకుందాము. ఈ లోపల మనం అవిసె గింజలు అయితే తీసుకుందాము. ఇవి వేయటం వల్ల హెల్త్కి మంచిది, వెయిట్ లాస్ కూడా అవుతాము. కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా మీకు కావాల్సినన్ని ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు అవిసె గింజలు అయితే దోరగా వేపుకోండి. అవి చిట్ చిట్ అని పైకి పేలుతాయి కదండి, అప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి కంపల్సరిగా, ఎందుకంటే మొత్తం ఎగిరిపోతాయి. లేకపోతే ఒక మూత అయినా పెట్టుకోండి.
ఇవి తీసుకుంటాం వల్ల మనకి పొట్ట కానీ ఏమీ ఉండదు, వెయిట్ లాస్ కూడా అవుతాము, కొవ్వది కరిగిపోతుంది ఇవి తినటం వల్ల. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎలా ఎగురుతున్నాయో చిట్ చిట్మని. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లార్చుకుందాం, పక్కనైతే పెట్టేసుకుందాం. హల్వా కూడా చల్లారిపోయి ఉంటుంది. మనం స్వీట్ అయితే తయారు చేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత చూడటానికి కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి మనం చేతికి అప్లై చేసుకొని ఇలాగ లడ్డూలాగా అయితే చుట్టేసుకుందాం. మనకి చేతికి అది అంటుకోదండి అస్సలని, చాలా చక్కగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే మీకు ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ తయారు చేసుకోవచ్చు. ఇలా లడ్డూలా తయారు చేసుకోవచ్చు, అలాగే పొడవుగా తయారు చేసుకోవచ్చు. మీకు ఏమైనా ఫ్రెషెస్ ఉంటే కనుక అందులో పెట్టుకుని ఫ్రెష్ చేసుకోవచ్చు. ఏ మోడల్ కావాలంటే ఆ మోడలు. నాకు ఇలా ఇష్టం అండి, అందుకని నేను ఇలా ఒక షేప్లో తయారు చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా కలా జామున్ టైప్లో తయారు చేసుకుంటున్నాను. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే తయారు చేసుకోండి, కొంచెం పొడవుగా. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకుందాం. మీకు ఏ సైజ్ తినాలనిపిస్తే ఆ సైజ్ తయారు చేసుకోవచ్చు చక్కగా. చూస్తున్నారు కదా నాకు ఒక్క చెక్కకి ఇన్ని స్వీట్లు అయితే వచ్చినాయండి చక్కగా. మీరు క్వాంటిటీని బట్టి మీకు ఎక్కువగా కావాలంటే పూర్తిగా ఒక కాయ తీసుకోండి. ఇలా చల్లారిన వాటిలో మనం తయారు చేసుకున్న స్వీటు వేసుకొని బాగా ఇలా అన్ని వైపులకి తిప్పుకోండి. మీకు లైట్గా కావాలంటే లైట్గా అంటించుకోవచ్చు, డార్క్గా కావాలంటే డార్క్గా అంటించుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంది. హెల్దీ అండి, హెల్దీ స్వీట్. తప్పనిసరిగా ట్రై చేయండి. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you, ధన్యవాదాలు. Super tasty healthy sweet. Sugar పేషెంట్లు కూడా తీసుకోవచ్చు, బీపీ షుగర్ అందరూ తీసుకోవచ్చండి ఈ స్వీటు. షుగరు వేయకుండా మనకి పటికి బెల్లం ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకోండి షుగర్ ఉన్నవాళ్ళు. లేకపోతే ఓన్లీ ఖర్జూరం యాడ్ చేసుకోండి, లేకపోతే కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా ఎన్నో విధాలుగా స్వీట్ యాడ్ చేసుకుని తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.